హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇది ఊర్లో ఇంకొక వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇక పల్లెటూరి వాతావరణం చూసారా ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. చుట్టూ చక్కగా కొబ్బరి చెట్లు, మా ఇంటి వెనకాల చక్కగా చేలు ఉంటాయన్నమాట. చాలా బాగుంటది. ఎర్లీ మార్నింగ్ అయితే చూస్తే అసలు కంటికి హాయిగా అనిపిస్తుంది అనమాట. అంత మంచి క్లైమేట్ ఉంటుంది అనమాట మా ఊర్లో. అందుకే నాకు కొంచెం ఏదైనా హెల్త్ బాగోకపోయినా ఊరికి వెళ్తే కొంచెం బాగా బాగుంది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ క్లైమేట్కి అక్కడ క్లైమేట్కి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇంక ఇల్లు ఇక్కడ క్లీన్ చేస్తున్నాను అనమాట. కింద అయితే అత్తయ్య గారు క్లీన్ చేసేస్తారు, పైన అయితే చుట్టూ తుడుచుకుని ఇంట్లో రూమ్స్ అవి కూడా తుడుస్తానమాట. ఇంకా ఈ రోజైతే మేము పెద్దింట్లమ్మ గుడికి వెళ్ళాలనుకుంటున్నాము. మెయిన్ మేము వచ్చింది కూడా తిరుపతి వెళ్ళటానికి, పెద్దింట్లమ్మ అమ్మవారి గుడికి వెళ్ళటానికి అని వచ్చామన్నమాట. ఇంకా నేను కూడా కొంచెం హాస్పిటల్ చెకప్ చేయించుకోవాలని వచ్చామన్నమాట. చెకప్ చేయించుకోవడానికి వెళ్తే ఇంకొకటిలా అయ్యింది అనుకోకుండా. ఇంకా బయటంతా కూడా క్లీన్ చేసి వచ్చేసాను కదా. క్లీన్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను ఇంకా మళ్ళీ సోఫా అంతా కూడా పిల్లలు ఇంకా తొక్కేస్తే మొత్తం అన్నీ కూడా ఈ కవర్స్ అవన్నీ కూడా లాగి పడేశారు. ఇవన్నీ కూడా ఒకసారి దులిపేసి ఇవన్నీ కూడా ఆల్చేస్తున్నాను. ఇంకా పక్కన దివాన్ కట్టు మీద ఉతికిన బట్టలు కూడా ఉన్నాయి, అవి అయితే మడత పెట్టాలి. కానీ ఇప్పుడైతే అవ్వదు, ఎందుకంటే పైన అంతా క్లీన్ చేసేసి కిందకి వెళ్ళి టిఫిన్ అంతా టిఫిన్ చేసేసి అందరూ టిఫిన్ తినేసి అప్పుడు ఇంకా అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతామన్నమాట. ఇంకా అక్కడ కోడిని మొక్కు మొక్కు కూడా ఉంది, ఇంకా అవి తీర్చుకొని కొంచెం తిరిగేసి వస్తాము. ఇంకా అక్కడికి అన్నయ్య వాళ్ళు అమ్మ నాన్న వస్తారనమాట. వాళ్ళ ఫ్యామిలీని కూడా రమ్మని పిలిచారు మా వారు. ఇంకా అక్కడికి వెళ్తాము. ఇంకా ఇప్పుడైతే ఇవంతా కూడా క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇవంతా కూడా నేను ఇక్కడ మాకు డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఊరొస్తే అన్నది ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ నుంచి మాకు ఇంకా పైన క్లీన్ చేసుకోవడం, ఒకవేళ కొంచెం ముందు లేచానంటే కింద కూడా వెళ్ళి వాకలు తుడిచి క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది. నా అత్తయ్య గారు త్వరగానే లేస్తారు కాబట్టి కింద వాకలు అవి తుడిచేస్తారనమాట. నేను ఆఫ్టర్నూన్ తుడుస్తూ ఉంటాను. ఒకవేళ ముందు తుడిస్తే నేను వెళ్ళాక తుడిచేసి ముందు లెగిస్తే సారీ ముందు లెగిస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నేను కిందకి వెళ్ళి తుడిచేసి వచ్చేస్తాను అనమాట.
ఇంకా మాకు జర్నీ చేసి అవి అలసిపోతూ ఉంటాం కదా, దానివల్ల నేను ఇక్కడికి వచ్చేసరికి పైన కింద ఇలా పైన మా రూమ్ ఉంటుంది కదా, పైనుంచి కిందకి కింద నుంచి పైకి తిరగడం నాకు చాలా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఇంకా రాయపూర్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా ఇంట్లోనే ఉంటాము. ఎప్పుడో ఒకసారి సాయంత్రం బయటికి అలా వాకింగ్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. ప్రతిరోజు చేస్తానని కూడా లేదనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తాను. అలా ఇంట్లో ఉండి ఉండి అలవాటు అయిపోయి ఊరు వెళ్ళిన తర్వాత ఎక్కువ నడకుంటుంది అనమాట. అంటే పైనుంచి కిందకి తిరగడం, బట్టలన్నీ కింద వాష్ చేసి బాగా పైకి వెళ్ళి థర్డ్ ఫ్లోర్లో వెళ్ళి ఆరవేయడం, ఇలా నడక ఎక్కువైపోయి పాదాలు నొప్పులు వచ్చేస్తుంటాయి నాకు ఊరు వెళ్ళినప్పుడు. మళ్ళీ సెట్ అవ్వాలంటే కొంచెం ఎక్కువ రోజులే ఉండాల్సి వస్తుంది. ఈ లోపు సెట్ అయ్యేలోపు మళ్ళీ మేము రాయపూర్ వచ్చేస్తాం కదా, అలా అవుతుంటుంది. కానీ ఊరు వెళ్ళినప్పుడు నాకైతే మనసుకి కొంచెం హాయిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, బాగుంటుంది. అంటే మన క్లైమేట్, మన వాతావరణం మన కంటికి మంచి ఆనందాన్ని ఇస్తుంది కదా, నా మనసుకు కూడా చాలాగే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను కిందకి వచ్చేసాను కదా, పైన క్లీన్ చేసేసి ఇంక ఇక్కడైతే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత నేను ఇంక టిఫిన్ అంతా వెయ్యాలి పిల్లలకి. టిఫిన్ వేసేసి ఇచ్చేస్తే అందరం ఇంకా స్నానాలు చేసి రెడీ అయ్యి గుడికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే నేను టీ పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసుకున్నాను అనమాట. ఇలా బాటిల్స్ పాలు ఇచ్చి వెళ్తూ ఉంటారు. ఇదేమైందంటే ఐసు పట్టేసింది అనమాట, గట్టిగా డీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. నేను ముందే తీసి పెట్టుకోవాల్సింది. ఇది కొంచెం కొద్దిగా వచ్చినాయి అనమాట. ఒక కప్పు పాలు మట్టుకైతే వచ్చినాయి. ఒక టీ మా ఒక కప్పు టీ అయితే అయిపోతుంది. ఇంకొక పక్కన నేను టీ పెట్టేసుకుని తర్వాత అయితే వేడి నీళ్ళు అయితే కాచుకుంటాను అనమాట. ఎందుకంటే ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగిన తర్వాత అప్పుడు టీ తాగుతాను. టీ యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ అలా డైరెక్ట్ టీ తీసుకోకూడదంట, గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి యాక్చువల్గా టీయే తాగకూడదులేండి, బట్ అలవాటు అయిపోయింది కదా, ఇంకా తాగుతూనే పక్కనైతే వేడి నీళ్ళు కాచుకుంటున్నాను తాగడానికి. ఇంకా వేడి నీళ్ళు తాగేసిన తర్వాత అప్పుడు టీ తాగుతాను. తర్వాత ఇంక టిఫిన్ కూడా వేసేస్తాను అనమాట. ఇంక అన్నీ చకచక చేసేసుకుని గుడికైతే వెళ్ళాలి కదా, ఇంకెక్కడికైనా వెళ్ళాలి టెంపుల్కి అన్నప్పుడు ఇంకా మా వారైతే కంగారు పెడతా ఉంటారు, ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అని చెప్పేసి నేను అందుకే త్వర త్వరగా చేస్తున్నాను అనమాట. అన్నీ నేనే చేయనండి, అత్తయ్య గారు చేయాల్సిన అత్తయ్య గారు చేస్తూ ఉంటారు కదా ఇంట్లో.
ఇంకా కిచెన్లోకి వస్తే కిచెన్లో ఏమేమి పనులు ఉన్నాయో అన్నీ క్లీన్ చేసేసి అదే చేసేసి అప్పుడే నేను పైకి వెళ్తాను అనమాట. ఊరు వచ్చినప్పుడు అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా టీ పెట్టడం, టిఫిన్ చేయడం ఇవన్నీ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ వంట చేయడానికి వచ్చి వంట చేయడం అలా ఉంటుంది అనమాట. ఇంకా వంట చేసేసి అన్నం అయితే కనుక ఇక్కడ పొయ్యి మీద వండేస్తారు. పొయ్యి అంటే మా ఇంటి దగ్గర అయితే మేము అదే మా ఇంట్లో అయితే పొయ్యి పెట్టలేదు, ఎందుకంటే మొత్తం పొగట్టేస్తుంది, పెట్టొద్దని చెప్పారు. కానీ ఇంకా వీళ్ళకి పొయ్యి మీద వండిన రైస్ అంటే ఇష్టం అని చెప్పేసి అత్తయ్య గారు వాళ్ళు పక్కన మా మామగారు వాళ్ళు ఉంటారు. అంటే అత్తయ్య గారు చిన్న అత్తయ్య గారు అవుతారు అనమాట. ఆ వాళ్ళ ఇంటి దగ్గర పొయ్యి మీద పక్కనే అనమాట. ఇంకా అక్కడ పొయ్యి మీద రైస్ అయితే పెట్టేస్తారనమాట. నేనైతే ఇంకా కూర వండడం అలా చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను పొద్దున్న టీ అంతా తాగేసిన తర్వాత శశాంక్ కూడా పాలు కాస్తాను. అది చల్లారిలోపు ఇక్కడ ఇడ్లీ పిండి తీసి పెట్టాను కదా, ఇడ్లీ వేస్తాక రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీలు వేసేసి ఇంకా చట్నీ కూడా చేయాలి. మరి ఇంకా టిఫిన్ చేసామంటే ఇంకా చట్నీ కంపల్సరీ చేయాలి కదా. కొబ్బరికాయ ఉంది ఇంట్లో, కొబ్బరి చట్నీ చేసేద్దాం అనేసి గబగబా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ పాత్ర చూసారు కదా, ఇది నా పెళ్ళైనప్పటి నుంచి ఉంది. అది అంతకుముందు ఎప్పటి నుంచి ఉన్నదన్నది నాకు తెలీదు. ఎంత నీట్గా వాడతారంటే అప్పుడు నాకు పెళ్ళయ్యి వచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇదే ఇడ్లీ పాత్ర యూస్ చేస్తూ ఉంటారు. మేమైతే రాయపూర్ నుంచి ఒక ఇడ్లీ పాత్ర తెచ్చాము, కానీ అది అది యూస్ చేయరనమాట, ఇదే యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా కొబ్బరి చెక్కలు తీసాను కదా, అక్కడ పెట్టాను. చిన్న చిన్న ముక్కల కింద తోడేసి అవి అయితే నేను ఇంకా ఇప్పుడు చట్నీ చేయాలి. ఈ అబ్బాయి వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అనమాట. ఇక్కడ ఆడిస్తున్నారనమాట విద్యు శశాంక్. ఇంకా ఇక్కడ కొబ్బరి చట్నీకి రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ స్టవ్ అవి వెలిగించేసి నేను ఏంటంటే స్టవ్ వెలి కొబ్బరికాయలు అయితే కొబ్బరికాయ ముక్కలు అయితే కంపల్సరీ ముందే తోడు పెట్టేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి కదా. ఇంకా మిగతా పనులన్నీ స్టవ్ వెలిగించేసి అలా వేసేస్తుంటాను అనమాట. తాలింపు దినుసులు అన్నీ వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆయిల్ వేసుకున్నాను, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవడమే. తాలింపు పెట్టినా బాగుంటుంది, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుందండి. ఇది పెట్టేసాను తాలింపు, ఎందుకంటే చట్నీ అది ఇడ్లీలోకి అయితే కనుక కొంచెం వాటర్ కలుపుకొని చట్నీలాగా తినొచ్చు. అదే రైస్లోకి అయితే అలా ముద్దగానే చక్కగా నెయ్యి వేసుకుని అయ్యే తినొచ్చు. రసంలోకి అయ్యా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయాము. టిఫిన్ టిఫిన్ అంతా తినేసిన తర్వాత అందరం ఇంకా కార్లో అయితే మేము పెద్దింట్లమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. మేము ఎప్పుడు ఊరు వచ్చామంటే ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్కి దర్శించుకోకుండా వెళ్ళమన్నమాట. అంటే ఈ టైంలో జాతర టైంలో అనమాట. అమ్మవారి జాతర వచ్చేసి వన్ మంత్ కంప్లీట్గా జరుగుతుందండి. పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర చాలా స్వచ్ఛమైన తల్లి అని చెప్పొచ్చు. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనమాట ఒక కోరిక అయితే మనసు పూర్తిగా కోరుకున్నాను. నేను ఎలా అయితే అనుకున్నానో అలాగే ఆ అమ్మవారు నా కోరికను తీర్చారనమాట. నేనైతే ఎలాగైతే మొక్కుకున్నానో అలాగే మేము అమ్మవారి జాతర టైంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మవారి గుడికి వెళ్ళి మా నా మొక్కుని చెల్లించుకొని వస్తామన్నమాట. ఒకవేళ నేను వెళ్ళకపోయినా మా వారు వెళ్ళినా కూడా ఆయనైనా సరే ఒకసారి గుడికి వెళ్ళేసి దర్శించుకుని వస్తారనమాట. మేమైతే కోడినైతే అనుకున్నామన్నమాట. కోడిని మొక్కి ఇస్తాక ఇక్కడ ఏమవుతుందంటే ఏటలో అదే మేకలు అవి వేస్తారు కదా, వాళ్ళైతే కనుక అక్కడే దేవుడి దగ్గర మేకను చూపించి వేసి అక్కడ వంటలు చేసుకుని తింటారు. ఇంకా కోడి మొక్కుకున్న వాళ్ళు అయితే సింగిల్గా కోడి తీసుకుంటూ వెళ్తారు కదా, వాళ్ళైతే అక్కడే అమ్మవారికి చూపించేసిన తర్వాత ఆరగించిన తర్వాత ఆ తర్వాత ఏమవుతుందంటే అక్కడే పకోడీలు వేసేస్తారనమాట. అక్కడే ప్రసాదం తినేస్తారు. మళ్ళీ పొలిమేర దాటి పట్టుకెళ్ళకూడదంట చికెన్ని. అందుకని చెప్పేసి ఫ్యామిలీ వెళ్తారు కదా, అందరూ నలుగురు నాలుగు ముక్కలు తినేసి వచ్చేస్తారనమాట. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ఇంకా ఇదంతా కూడా చూడండి మా ఊరు ఎంత బాగుంటుందో, ఎంత కొబ్బరి చెట్లు చాలా అంటే చాలా బాగుంటది. ఇంకా మేమైతే గుడి దగ్గరకంటే వచ్చేసాము. ఇంక ఇక్కడ జీడులు అవి చేస్తున్నారు చూసారు కదా. నాకు చిన్నప్పుడు ఎంత ఇష్టమో ఈ జీడులు అంటే, కానీ ఇప్పుడు స్వీట్ ఎక్కువ తిన్నా కూడా పడట్లేదు, పిప్పని ఉంది దానివల్ల తినట్లేదు. ఇంకా అత్తయ్య గారు అయితే ఇక్కడ కూర్చున్నాను కూర్చున్నారు నేను ఇంకా ఇక్కడ కూర్చున్నాను అనమాట. చీర అయితే అమ్మవారికి చీర తీసుకున్నాను, చీర పసుపు కుంకుమ గాజులు అనమాట. ఇంకా అమ్మవారి ఆ దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. అమ్మవారి దర్శనాన్ని మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈవిడే పెద్దింట్లమ్మ తల్లి. అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇక్కడైతే నాకు గాజులు ఇచ్చారన్నమాట, అమ్మవారి గాజులు. ఇంకా ఆ గాజులు తీసుకొని నాకు అదృష్టంగా భావించి తీసుకుని నేను చక్కగా చేతులకు వేసుకున్నాను. పసుపు కుంకుమ కూడా తీసుకున్నాను. ఇక్కడైతే కోడిని తీసుకుని మొక్క అయితే ఇచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ అయితే ఇంకా తీర్థం వచ్చామంటే పిల్లలు ఏదో ఒకటి ఏదో ఒకటి షాపింగ్ చేయాల్సిందే కదా. ఇంకా అది కొను ఇది కొను అనేసి ఇద్దరు కూడా నా బుర్ర తినేశారు. అఫ్ కోర్స్ నేను కూడా కొనాల్సినవి కొన్నానులేండి. నల్ల పూసలు అవి కూడాను చాలా తక్కువగా తక్కువ కాస్ట్లో చాలా నీట్గా సింపుల్గా ఉన్నవి బాగున్నాయి. ఎప్పుడు గోల్డే కాదు, అవి కూడా వేసుకుంటే బాగుంటది అని చెప్పేసి నేను ఒక రెండు నల్ల పూసలు తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా మా వదిన, అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ వచ్చారనమాట. ఇక్కడైతే ఇదిగోండి చికెన్ పకోడీ అయితే వేశారనమాట. ఇక్కడ అందరం కూర్చుని అత్తయ్య గారు మేమందరం కూర్చొని అయితే తింటున్నాము. వీడొచ్చి మా బుడ్డోడు ఉన్నాడు కదా, మా మేనల్లుడు అనమాట. ఇంకా వీడైతే వీడి గురించి చెప్పాలంటే అస్సలు అంటే అసలు ఏడవడండి, అస్సలు చాలా సైలెంట్ అనమాట. ఆడు ఆడుకోవడం, ఆడు పాలు తాగడం అంతే అంతే. ఇంక అస్సలు అల్లరి చేయడు, ఏడవడు, దేనికోసం ఏడవడు, భలే ఉంటాడంటే. ఈసారి మేము ఊరు వెళ్ళినప్పుడు వీడి వల్ల మాకు టైం పాస్ అయిపోయింది. ఇంటికి వెళ్ళాం కదా, ఇంకోండి మా మా బొడ్డోడికి మా మేనల్లుడికి ఒకటి తీసుకున్నాను అనమాట. అంటే ఇంకో మేనల్లుడు ఆడపడుచు వాళ్ళ పిల్లోడు ఇందాక ఎర్లీ మార్నింగ్ మా విజ్జు ఉయ్యాల్లో ఎత్తుకుని ఆడిస్తుంది, ఆ బొడ్డోడికి ఒకటి ఈ బొడ్డోడికి ఒకటి అని ఆ రెండు ఆడుకోవడానికి అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట అమ్మవారి గుడికి వెళ్ళి. ఇంక వచ్చిన వెంటనే గబగబా అత్తయ్య గారు అయితే పొయ్యి మీద అన్నం వండడానికి పట్టుకుని వెళ్ళిపోయారు. నేను కుక్కర్ పెట్టేస్తానండి అంటే వద్దు నేను ఎంతసేపు వండుతాను అని చెప్పేసి పట్టుకెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే నేను గబగబా వంట అయితే చేసేస్తున్నాను. చేపలు రెడీగా ఉంటాయి కదా మా ఇంట్లో, చేపలు అయితే వండుతున్నాను అనమాట. ఇంకా సందువా ఫిష్ ఉంది, ఇదైతే ఇంకా ఇగురు కూర వండేద్దామని చెప్పేసి ఇంకా స్టవ్ వెలిగించేసి ఈ మూకుడే వేడైలో ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకొచ్చేసి టపటప అయితే నేను వంట చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఊర్లో మా రొటీన్ ఆల్మోస్ట్ ఇలానే ఉంటుందండి. ఇంకా వంట చేయడం, ఇంకా చుట్టుపక్కల మా చిన్న అత్తయ్య గారు వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. ప్రజెంట్ అయితే మా ఇంటి దగ్గర అందరూ ఖాళీ అయిపోయారు, హైదరాబాదు అలా వెళ్ళిపోయారు అనమాట. ఇదివరకు అయితే చాలా జనం ఉండేవారండి మా ఇంటి దగ్గర. మా అత్తయ్య గారు వాళ్ళు, చిన్న అత్తయ్య గారు వాళ్ళు, మరుదులు వీళ్ళందరూ ఉండేవారు. ఇప్పుడు అందరూ ఎవరి పనుల మీద వాళ్ళు సిటీల్లో ఉంటున్నారు. ఊర్లో ఉండేవాళ్ళు జనం తక్కువైపోయారు అనమాట. ఊరు వెళ్తే సందడిగా ఉండేది. ఇప్పుడైతే ఎవరింట్లో వాళ్ళే, ఇప్పుడు పల్లెటూరులో కూడా సిటీలో ఉన్నట్టే ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు తప్ప బయటకు అయితే ఎవరు రావట్లేదు. ఒక్కొక్కసారి కానీ మరీ సిటీలో ఉన్నంత దారుణంగా అయితే ఎవరు ఉండరులేండి. చక్కగా వచ్చి మధ్య సాయంత్రం అప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడైతే ఒక పక్క మసాలా పట్టేస్తున్నాను, ఉల్లిపాయలు ఏగుతూ ఉన్నప్పుడు ఒక పక్క అయితే మసాలా పట్టేస్తున్నాను. ఏంటంటే కొంచెం నేను ఎంత మసాలా వేసినా కూడా చాలా మంది పులుసు కూరల్లో ఇది సారీ ఇగురు కూరల్లో పులుసు వేయరు అనమాట. నేనైతే ఎంత చేపల కూర వండానంటే ఖచ్చితంగా లైట్ చిన్న కొంచెమైనా పులుపు వేస్తాను. ఎందుకంటే చేపల కూర బాగా ఇగురు కూర వండేసినప్పుడు మొహం మొత్తున్నట్టు అవుతుంది అనమాట. అంటే ఈ కారం వస్తుంది, తినలేము, కర్రీ ఎక్కువ తినలేము. కొంచెం లైట్గా చింతపండు పులుపు వేయడం వల్ల మనకి చేపల కూర ఎగుడుగా అనిపించదు, ఇష్టంగా తినాలనిపిస్తుంది అనమాట. ఇగురు కూర అయినా సరే లైట్గా పులుపు అయితే నేను కంపల్సరీ వేస్తాను. అత్తయ్య గారు కూడా అలాగే వేయమని చెప్తారనమాట. కొంచెం పులుపు అయ్యి మరి ఉత్తి మసాలా అయితే తినలేము అని చెప్పేసి అంటారనమాట. ఇదేనండి ఈ రోజుటి వ్లాగ్. మా ఊర్లో ఈ రొటీన్ వ్లాగ్ ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మాకు చేపల కూర అయితే రెడీ అయిపోయింది, అందరికీ పెట్టాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి Subscribe చేసుకోండి. Thank you for watching. Bye.